అందరికీ నమస్కారం తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వరిలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు మన తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి పులికాట్ పనులకు ఎట్టకేలకు అనుమతులన్నీ లభించాయి వాటిని వీళ్ళెంత త్వరగా టెండర్స్ కాలిఫర్ చేసి పర్మనెంట్గా ముఖద్వారాలు కూలిపోకుండా ఉండే ఏర్పాటు జరగబోతుంది దీని ద్వారా ఎప్పటి నుంచో దశాబ్దాల నుంచి దాన్ని ఇది చేయాలి అని కోరుకుంటున్నటువంటి మత్స్యకార కుటుంబాలన్నిటికీ ఎంతో లబ్ధి చేకూరబోతుంది దాదాపుగా ఇరవై ఐదు వేల కుటుంబాలు పులికాట్ లేక్ మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి సో వీళ్ళందరికీ ఇది ఎంతగానో ఉపయుక్తంగా ఉండబోతుంది అలాగే మత్స్యకార భరోసా ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మత్స్యకారులకి అండగాను అలాగే ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి చేయడం ద్వారా పర్మనెంట్గా గా వాళ్ళ అభివృద్ధిని కాంక్షించి ఇదే పులికాట్ లేక్ ముఖద్వారం దగ్గరే ఐదు వందల ఫిషింగ్ బోట్లను నిలుపుకోవడానికి ఫిష్ ల్యాండ్ సెంటర్ కూడా అక్కడ ఏర్పాటు చేయబోతుంది కేవలం ముఖద్వారాలు కాకుండా ఇక్కడ మన ఫిష్ ల్యాండింగ్ సెంటర్ అని చెప్పి మళ్ళా మన పోర్ట్ ల్యాండ్ స్టేషన్ అని చెప్పి ఇదే పుడి రైతులు ప్రాంతంలో ఏర్పాటు చేయాలని ఆయన ప్రయత్నం అదేవిధంగా ఈ ప్రాంతాన్ని చిల్కా లేక్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ తీసుకువచ్చి చిల్కా డెవలప్ లేక్సారో ఆ విధమైన అభివృద్ధిని చేసి ఈ ప్రాంతంలో టూరిజం అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఇలా అభివృద్ధి నిరాతకంగా కొనసాగాలంటే మళ్ళీ జగనన్న ప్రభుత్వం రావాలి జగనన్న నిలిపినటువంటి అభ్యర్థుల్ని ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి అందులో భాగంగా మా ఎమ్మెల్యే అభ్యర్థులు అలాగే ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి మీ గురుమూర్తిని ఫ్యాను గుర్తి మీద ఓటేసి బలపరచవలసిందిగా కోరుకుంటున్నాను